Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ముందుగా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మిర్చి అరైవల్స్ చూసుకున్నట్లయితే కొత్త మిర్చి బస్తాలు అయితే 10,000 నుంచి 15,000 మధ్యలో మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. అలాగే ఏసీ అరైవల్స్ వచ్చేసి 70 నుంచి 75,000 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు రేట్లు అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మనం ఇంకొన్ని వీడియోలు చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రోజు అండి ఏసీ తేజ వచ్చేసండి. ముందుగా ఏసీ మిర్చి ధరలు చూసుకుందాం. ఏసీ తేజ వచ్చేసి 18,000 నుంచి 19,000, 20,000, 21,000, 22,000, 23,000 వరకు అయితే మార్కెట్ జరిగిందండి. ఇటు ఎక్కువగా సేల్స్ వచ్చేసండి 21,500 నుంచి 22,500 జరిగిందండి. కొన్ని లాట్లు వచ్చేసి ఏసీ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 23,200 నుంచి 23,500 వరకు అయితే మిర్చి బస్తా మిర్చి అయితే జరిగిందండి రేట్లు. 334 సూపర్ 10 అండి. ఏసీ 15,000 నుంచి 16,000, 17,000, 18,000, 19,000, 20,000 జరిగిందండి. 21,000, 22,000 కూడా జరిగింది. అలాగే ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి, రోమి 26 అండి. రోమి 26 వచ్చేసి 17,000 నుంచి 18,000, 19,000, 20,000 వరకు అయితే మార్కెట్ జరిగింది. ఏసీ 341 అండి, 14,000 నుంచి 17,000, 18,000, 18,500 అయితే జరిగిందండి. ఏసీ 63 క్వాలిటీ అండి, 14,000 నుంచి 15,000, 16,000, 16,500 జరిగింది. ఏసీ సింజెంటా వచ్చేసండి 14,000 నుంచి 15,000, 16,000 జరిగింది. ఏసీ సాక్స్ స్పార్క్స్ వచ్చేసండి 16,000 నుంచి 17,000, 18,000, 19,000, 19,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ వచ్చేసండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000, 17,000 జరిగింది. ఏసీ సీడ్ మీడియం బెస్ట్ అని ఆల్ వెరైటీస్ 11,000 నుంచి 12,000, 13,000, 14,000 మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తాలు చూసుకున్నట్లయితే అండి ఏసీ తాలు తేజ ఫటికి వచ్చేసండి 15,500 నుంచి 16,000, 16,500 జరిగిందండి. ఏసీ 334 ఫటికి అండి 9,000 నుంచి 10,000, 11,000 అయితే జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసి 8,000 నుంచి 9,000, 10,000, 11,000 మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా మనకి మిర్చి యార్డ్లో ఎక్కువగా మీడియం బెస్ట్లో ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతున్నాయండి. ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే చాలా తక్కువగా కనబడుతుంది.
అలాగే కొత్త అండి, కొత్త తేజ వచ్చేసి ఎరుపులు కొత్త తేజ వచ్చేసి 18,000 నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 19,000, 20,000. బెస్ట్లు వచ్చేసి 21,000. డీలక్స్ క్వాలిటీలో కొంచెం ఆరుదాలు ఉంటే మాత్రం 22,000, 23,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ అండి 13,000 వచ్చేసి 13,000 నుంచి 14,000. మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000. అలాగే బెస్ట్లు వచ్చేసి 15,000. ఇటు డీలక్స్ కొంచెం ఆరుదాలు ఉంటే మాత్రం 16,000, 16,500 జరిగిందండి. సింజెంటా క్వాలిటీ అండి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 16,500 అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ అండి 13,000 అండి. కొత్తవి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 16,500 జరిగింది. సీడ్ పాల వచ్చేసండి 10,000 నుంచి 11,000, 12,000 జరిగిందండి. సీడ్ పాల కొత్త ఏవైనా సరే. అలాగే సీడ్ ఫటికి అండి, ఫటికి వచ్చేసి 8,000 నుంచి 9,000, 10,000, 10,500 జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసండి 15,500 నుంచి 16,000, 16,000, 17,000, 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ వచ్చేసి. ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ నుంచి అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ అయితే చేయండి. Okay friends, bye.